హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మెయిన్గా ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే, నేనైతే కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో మనము ప్రజెంట్ కొత్తగా గవర్నమెంట్ అనేది ఫామ్ అయింది కదండి, అంటే అలయన్స్ వచ్చింది, ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి, సో ఈ గవర్నమెంట్లో వాళ్ళు ఏ పథకాలు పెట్టారో అలాగే ఈ పథకాల పైన మనమైతే క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. మీకు మొత్తం మ్యాటర్ అంతా మన ఛానల్ ఇంకా క్లియర్గా ఉంటుంది. నా పేరు వచ్చేసి వేణుగోపాల్. సో I'm from ఈ ఏరియాలో వద్దులే అండి. సో నా పేరు వచ్చేసి వేణుగోపాల్. మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఉన్నది ఉన్నట్టే చెప్తాను, లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా నేనైతే చెప్పను. సో గమనించండి. సో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మన ఛానల్ ఉద్దేశం అంటే ఇదే అండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే, సో ఇంకా ట్రెండింగ్ విషయం ఏమంటే, మనకి ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయ్యి దాదాపు ఒక 20-25 రోజులు కావస్తుంది. సో ఇంకా మెల్లిమెల్లిగా పథకాలు కూడా అమలు చేసే అవకాశాలు అయితే చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. సో మెయిన్గా ఇంకా అమలు చేసిండే పథకాలలో ఇప్పుడు 1వ తేదీ పెన్షన్ అనేది ఉంది కదండి. సో ఈ పెన్షన్కి చాలామందికి డౌట్ ఉంటుంది, ఎవరు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఇస్తారు, చాలామందికి చాలా టెన్షన్లు ఉంటాయి. సో ఎవరైతే చూస్తూ ఉన్నారో మన అవ్వతాతలు కానివ్వండి, సో ఎవరైతే పెన్షన్ హోల్డర్స్ అలాగే దివ్యాంగులు వీళ్ళు ఎవరైతే చూస్తున్నారో మెయిన్గా ఈ దీంట్లో మ్యాటర్ అయితే తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ముందైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని ఉంది. సో దాన్ని కాస్త ఇప్పుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అని అయితే మార్చారండి. గమనించండి. మ్యాక్సిమం ప్రజెంట్ ఉన్న వాలంటీర్లను వీళ్ళైతే నియమించట్లేదు. ప్రస్తుతానికి జూలై నెల 1వ తేదీకి మాత్రం ప్రస్తుతం ఉన్న వాలంటీర్లు నియమించట్లేదు. ఎందుకు నియమించట్లేదు? చాలామందికి చాలా అపోహలు ప్లస్ టెన్షన్లు ఉంటాయి. ఎందుకు వీళ్ళని నియమించట్లేదు అంటే, రీసెంట్గా సరే చాలామంది రాజీనామా చేశారు కదండి. సో రాజీనామా చేయడం వల్ల ఎక్కడ ఎంతమంది రాజీనామా చేశారో వీళ్ళ దగ్గర అయితే అంటే నోటిఫికేషన్ అయితే ఉంది, ఎక్కడ ఎంతమంది చేశారో అదే అని. కాకపోతే ఇప్పటికిప్పుడు నియమించలేం కదండి, ఇప్పటికిప్పుడు కొత్త అంటే వాలంటీర్స్ వచ్చి వాళ్ళని ఇచ్చేయలేం కదండి మెయిన్గా. సో ఇదే కారణంతో మనకి ఇప్పుడు ఎవరైతే మనకి సచివాలయంలో పనిచేస్తారు కదండి, వాళ్ళకి వీళ్ళు అంటే నియమించారు. సో దీనిలో ఎవరెవరు వస్తారంటే ఇక్కడ చూద్దామండి. మెయిన్గా నేను చిత్తూరు జిల్లా గురించి అయితే మాట్లాడుకుందాం. చిత్తూరు జిల్లా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అంటే అన్నమయ్య జిల్లా. మనకి ఏదైతే జిల్లాలు ఉన్నాయో ప్రతిదీ మ్యాక్సిమం కలెక్టర్ల ద్వారానే ఇదంతా పాస్ అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 1వ తేదీ ఇంటి వద్దనే పెన్షన్ల పంపిణీ. సో ఇక్కడ చూసుకుంటే చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాలోని అధికారులతో ఆయన సమావేశమయ్యారు. జూలై 1వ తేదీన ఇంటి వద్దనే పెన్షన్ నగదు అందజేసేలా ఏర్పాట్లు చేసుకోవాలని డిఆర్డిఏ, అలాగే మెప్మా పీడీలు, ఐసిడిఎస్లు, ఆర్డీఓలు, ఎంపీడీఓలు, అలాగే తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లకు సూచించారు.
ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఎవరెవరికైతే చెప్పారు ఇక్కడ చూసుకున్నట్టయితే జూలై 1వ తేదీన ఇంటి వద్దనే పెన్షన్. అలాగే ఎవరెవరిని దీని మీద నియమిస్తారంటే క్లియర్ కట్గా ఏం చెప్తున్నారంటే డిఆర్డిఏ వాళ్ళు, అలాగే మెప్మా పీడీలు, అలాగే ఐసిడిఎస్లు, అలాగే ఆర్డీఓలు, అలాగే ఎంపీడీఓలు, తహసీల్దార్లు ఉంటారు కదండి వీళ్ళంతా. సో మున్సిపల్ కమిషనర్లకైతే ఈ బాధ్యతలు అయితే అప్పగించారు. మీరేం టెన్షన్ పడద్దండి, మీ ఇంటి దగ్గరికి పెన్షన్ అనేది వస్తుంది. మరి ఈసారి ఏం చేశారంటే ఈ నెల ఏదైతే జూలై నెలకు సంబంధించి మనకి అంటే జూలై నెల 1వ తేదీ 7,000 అయితే మీకైతే పెన్షన్ అనేది అందజేస్తారు. ఇక్కడ కూడా ఇక్కడ చూసుకున్నట్టయితే 1వ తేదీ 7,000 ఇస్తారు. దాంతోపాటు ఎవరైతే వికలాంగులు అలాగే దివ్యాంగులు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం 12,000 అయితే పెన్షన్ అనేది ఇస్తారండి. దివ్యాంగులు ఉంటారు కదండి, సో మామూలుగా ఏజ్డ్ వాళ్ళు కాకుండా దివ్యాంగులు, హ్యాండిక్యాప్డ్, పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానివ్వండి, హ్యాండిక్యాప్డ్ కానివ్వండి, సో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం 12,000 అయితే ఇస్తారండి. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరికి ఆర్డీఓలు కానివ్వండి, ఎంపీడీఓలు కానివ్వండి, డిఆర్డిఏ సంస్థ కానివ్వండి, వీళ్ళే మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ అనేది ఇచ్చేసి వాళ్ళే బయలుదేరుతారు. మీకు ఇచ్చే పెన్షన్ వచ్చేసి 7,000 రూపాయలుగా నిర్ణయించారు ఈ ఒక్క నెలకు మాత్రం. ఎందుకు 7,000 అని ప్రతి ఒక్కరికి టెన్షన్ ఉంటుంది. మన సీఎం ప్రజెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశించారో వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. ఎందుకంటే ఏప్రిల్ నెల కానీ, ఏప్రిల్ నెల అలాగే సారీ మే, జూన్, జూలై ఈ 3 నెలలు 1000 1000 రూపాయలు కలుపుకొని మడసంగా అంటే పూర్తిగా 7,000 రూపాయలు ఇచ్చేదానికైతే వీళ్ళు ప్రతిపాదన అయితే చేశారు. ఇచ్చిన మాట ప్రకారంగా మీకు 1వ తేదీ ఇంటి వద్దకే పెన్షన్ అనేది వస్తుంది. చాలా మందికి అపోహలు ఉంటాయి, ఇస్తారా ఎందుకు ఇయ్యరు చెప్పండి. ప్రజెంట్ ఏదైతే వాలంటీర్లు నియమించినారో వాళ్ళు రాజీనామా చేయడం వల్ల సో వాళ్ళని కొత్తగా నియమించేకి టైం లేదు. ఎందుకంటే మనకు 1వ తేదీ ఆల్రెడీ ఇంకా 4-5 రోజుల్లో వచ్చేసిందన్న ఉద్దేశంతోనే వీళ్ళు ఆల్టర్నేటివ్గా అంటే వేరే మార్గం ఎంచుకున్నారు. మ్యాక్సిమం మెయిన్ రీజన్ ప్రభుత్వం ఇంకా ఇదే ఉంది. సో ఇంకా వాలంటీర్లపై ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఇంకా వాళ్ళు ఏం చెప్తారో చూడాలి. ఇదండి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫర్మేషన్. మీకైతే పెన్షన్ పరంగా టెన్షన్ పడద్దండి. గవర్నమెంట్ ఆల్రెడీ మనం ఎన్డీఏతో కొలాబరేట్ అయినాం, ఈవెన్ మోదీ గారు కూడా మన పక్కే ఉన్నారు. హోల్ గవర్నమెంట్, హోల్ సెంట్రల్ అంతా మన సైడే ఉంది. మీరేం భయపడద్దండి, పెన్షన్ ఇంటి దగ్గరికే వస్తుంది. ఇచ్చిన మాటలు ఏవైతే హామీలు ఇచ్చారో మ్యాక్సిమం అన్నీ అమలు చేస్తారు. అమలు చేసేదానికే కదా వీళ్ళంతా వచ్చిండేది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మెయిన్గా దీంట్లో ఏమంటే మీ ఇంటి దగ్గరికి పెన్షన్ వస్తుంది. ఇంకా నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ వీడియోలో మనం మాట్లాడుకుందాం, కొన్ని కొన్ని ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని కవర్ చేద్దాము. ఇదండి ఇన్ఫర్మేషన్ పెన్షన్ల గురించి. మ్యాక్సిమం 1వ తేదీ మీకు పెన్షన్ అయితే అందుతుంది. దోస్ ఎవరైతే 1వ తేదీ పెన్షన్ అందుకోలేదో వాళ్ళకి మరుసటి రోజు అందుకోలేదు అంటే ఇప్పుడు సపోజ్ ఏమన్నా అధికారం నియమించి ఉంటారు, వాళ్ళు కొన్ని 40 ఇండ్లు మాత్రమే కవర్ చేసి ఉంటారు. ఆ 40 ఇండ్లో 10 ఇండ్లు మిస్ అయి ఉంటాయి. So next day maximum within the మరుసటి రోజే మీకు డబ్బులు వేయడానికి అయితే ట్రై చేస్తారు. ఒక అధికారిని వచ్చి, అధికారిని అంటే ఒక ఎంప్లాయీని వచ్చి ఒక 50 మందికి అయితే ఇట్లా అయితే అలాట్ చేశారండి. ఇదండి ఇన్ఫర్మేషన్ పెన్షన్ హోల్డర్స్ గురించి.